ఇంగ్లాండ్తో జరిగిన నాలుగో టీ ట్వంటీలో టీమిండియా అద్భుత విజయం అందుకుంది. చివరి ఓవర్ వరకు ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో ఇండియా ఆల్రౌండర్ ప్రదర్శన చేసి విజయాన్ని నమోదు చేసింది. దాంతో ఐదు మ్యాచ్ల సిరీస్ని ఇంకా ఒక్క మ్యాచ్ ఉండగానే మూడు ఒకటితో కైవసం చేసుకుంది. ఇక నాలుగో మ్యాచ్లో ఇండియా మొదట బ్యాటింగ్ చేసి నూట ఎనభై ఒక్క పరుగులు చేసింది. శివం దూబే ముప్పై నాలుగు బంతుల్లో ఏడు ఫోర్లు రెండు సిక్స్లతో యాభై మూడు పరుగులు, హార్దిక్ పాండ్యా ముప్పై బంతుల్లో నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లతో యాభై మూడు పరుగులు చేసి విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగారు. దాంతో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లో తొమ్మిది వికెట్లకు నూట ఎనభై ఒక్క పరుగులు చేసింది. రింకు సింగ్ ఇరవై ఆరు బంతుల్లో నాలుగు ఫోర్లు ఒక సిక్స్తో ముప్పై పరుగులు, అభిషేక్ శర్మ పంతొమ్మిది బంతుల్లో నాలుగు ఫోర్లు ఒక సిక్స్తో ఇరవై తొమ్మిది పరుగులతో పర్వాలేదనిపించారు. డెబ్బై తొమ్మిది పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడ్డ జట్టును ఎనభై ఏడు పరుగుల భాగస్వామ్యంతో హార్దిక్, శివం దూబే ఆదుకున్నారు. ఇంగ్లాండ్ బౌలర్లలో సకీబ్ మహమ్మద్ మూడు వికెట్లు తీయగా జెమీ ఓవర్టన్ రెండు వికెట్లు పడగొట్టాడు. బ్రైడన్ కార్స్, ఆదిల్ రషీద్ తలో వికెట్ తీశారు. ఇక టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన టీమిండియాకు రెండో ఓవర్లోనే బిగ్ షాక్ తగిలింది. ఇంగ్లాండ్ నయా పేసర్ సకీబ్ మహమ్మద్ ఒకే ఓవర్లో మూడు వికెట్లు తీసి కోలుకోలేని దెబ్బతీశాడు. వరుసగా సంజు శాంసన్, తిలక్ వర్మలను పెవిలియన్ చేర్చిన మహమ్మద్ ఆఖరి బంతికి సూర్యకుమార్ యాదవ్ను డకౌట్ చేశాడు. దాంతో భారత్ పన్నెండు పరుగులకే మూడు కీలక వికెట్లు కోల్పోయింది. మరోసారి షార్ట్ పిచ్ బాళ్లను ఫుల్ షాట్ ఆడబోయి సంజు శాంసన్ వికెట్ పారేసుకున్నాడు. ఇక తిలక్ వర్మ, సూర్య అనవసర షాట్లతో క్యాచ్ అవుట్ అయ్యారు. ఈ పరిస్థితుల్లో క్రీజ్లోకి వచ్చిన రింకు సింగ్, అభిషేక్ శర్మ జట్టును నిలబెట్టే ప్రయత్నం చేశారు. అడపాదడపా బౌండరీలు బాదడంతో పవర్ ప్లేలో టీమిండియా నలభై ఏడు పరుగులు చేసింది. తర్వాత శివం దూబే, పాండ్యా హాఫ్ సెంచరీలతో చెలరేగడంతో భారీ స్కోర్ చేసింది. ఇక నూట ఎనభై రెండు పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ నూట అరవై ఆరు పరుగులకు ఆలౌట్ అయ్యింది. హ్యారీ బ్రూక్ హాఫ్ సెంచరీతో రాణించాడు. బెన్ డకెట్ ముప్పై తొమ్మిది, ఫిల్ సాల్ట్ ఇరవై మూడు పరుగులతో రాణించారు. ఇక టీమిండియా బౌలర్లు రాణించడంతో సూర్యకుమార్ సేన పదహైదు రన్స్ తేడాతో విజయం సాధించింది.